Hi, hello, welcome to my YouTube channel Durga's Trend. ఈరోజు మన వీడియో ఏంటంటే పుట్నాల పప్పు లడ్డు అనమాట. పుట్నాల పప్పు అంటే ఐడియా ఉంటుంది కదా, అదే వేయించిన శనగపప్పు అది ఇది అంటాం కదా, ఏరియాని బట్టి ఒక్కొక్కలాగా పిలుస్తారు అనమాట. పుట్నాల పప్పు అని అటు తెలంగాణ సైడ్ అంటాను, లేదంటే చట్నీ పప్పు అంటాము అలాగనమాట. కొంతమంది వేయించిన శనగపప్పు అంటారు. ఇదిగోండి, స్టవ్ మీద బాండీ పెట్టేసి ఇలా కొంచెం వేపుకోవాలన్నమాట. ఇది కొలత ఏంటంటే ఒక బౌల్కి వచ్చేసి ఒక బౌల్ పప్పు తీసుకుంటే ముప్పావు బౌలు షుగర్ తీసుకోవాలి. అదే బెల్లం, సారీ షుగర్ అంటున్నాను, బెల్లం. అయితే ఇది ముందుగా కొంచెం వేపుకోవాలి, అంటే మరీ ఎక్కువ కాదు, లైట్గా వేపుకోవాలి. తర్వాత మెజర్మెంట్ ప్రకారం ఆ కళాయిలోని పప్పు మళ్ళీ వేడి చేసి పక్కన పెట్టుకున్న తర్వాత ఇప్పుడు మెజర్మెంట్ ప్రకారం బెల్లం తీసుకోవాలి. మనం బెల్లం తీసుకుని అదే బాండీలో కొంచెం లైట్గా ఒక 2 అంటే కొంచెంగా వాటర్ వేసేస్తే ఇదిగోండి బెల్లం కరుగుతుంది. ఈ బెల్లం ఏంటంటే దాంట్లో ఆ పాకం వస్తుంది అనుకున్నప్పుడు కొంచెం కానీ ఘీ వేస్తే ఉంటుంది స్మెల్ అస్సలు మామూలుగా ఉండదండి, స్వీట్ స్మెల్. అది పాకం వచ్చిందో లేదో తెలుసుకోవడానికి మనకు తెలిసిన ప్రొసీజరే, నేను చెప్పే పనే లేదు, మీకు ఆల్రెడీ తెలుసు. సో ఇదిగోండి ఇలాగ వాటర్లో ఆ పాకం తీసుకొని దీంట్లో వేసేస్తే టక్కున సౌండ్ వస్తుంది కదా, అప్పుడు మనం ఈ పప్పు వేయించిన శనగపప్పు ఏదైతే ఉందో పుట్నాల పప్పు, ఇది కళాయిలో వేసి అలా తిప్పుకుంటూ ఉండాలి. మొత్తం ఆ పాకం అంతా కూడా అడుగున ఉండకుండా బాగా కలుపుతూ ఉండాలన్నమాట. అంత పప్పు అంతా కూడా కలిసిపోయేటట్టు, లేదంటే అడుగున పాకం ఉండిపోయి గట్టిగా అయిపోతుంది. సో అడుగుతంతా తీసి కలుపుతూ ఉండాలి. ఇప్పుడు నేనేం చేస్తాను, ఇందాక ఒక ప్లేట్ గీ రాసి పెట్టుకున్నాను. సో ఈ ప్లేట్లోకి ఈ పప్పు దాంట్లో వంపుకున్నాను. వంపుకొని గోరువెచ్చగా ఉంటుంది కదా లడ్డు కట్టడానికి. సో నేనేం చేశానంటే ఆ ప్లేట్లో కొంచెం ఆరబెట్టేస్తున్నాను అనమాట. ఒక 2-3 మినిట్స్ ఆరిపోయిన తర్వాత అప్పుడు లడ్డు చుట్టుకుందాంలే అనేసి, లేదంటే చేతులు పట్టుకోవడానికి కాలిపోతాయి కదా, అందుకని చెప్పి అప్పుడు అవ్వదు. సో మనం కొంతసేపు ఆరబెట్టుకున్న తర్వాత అప్పుడు కూడా వేడిగానే ఉంటుంది. ఇలా కొంచెం వాటర్ తడి చేసుకొని అలాగా గోరువెచ్చగా ఉంటుంది కదా, అప్పుడు కొంచెం తడి చేసుకొని అలా ఉండ కట్టడానికి ట్రై చేస్తున్నాను. సో ఉండలు అయితే కట్టేసాను. పప్పు అదే పుట్నాల పప్పు ఉండలు అనమాట, లడ్డూలు అంటాము. సో టేస్ట్ మాత్రం అదిరిపోయిందండి, ఎందుకంటే పాకంలో నెయ్యి అది కూడా వేసాను కదా, చాలా బాగుంది. ఇంగ్రీడియంట్స్ తక్కువ, టైం టేకెన్ తక్కువ, సో ఈజీగా అయిపోతుంది అనమాట రెసిపీ అనమాట. సో మీరందరూ కూడా ఒకసారి ట్రై చేసి టేస్ట్ చేసి ఎలా ఉందో ఒకసారి కమెంట్ బాక్స్లో మీరు కమెంట్ చేస్తే హ్యాపీ ఫీల్ అవుతాను. సో మీరందరూ మాత్రం బాగా ట్రై చేయండి. అసలు వితిన్ ఒక 10-15 మినిట్స్లో అయిపోతుంది, ఇంగ్రీడియంట్స్ కూడా చాలా తక్కువ. సో మీరందరూ ఇది ఒకసారి ట్రై చేసి టేస్ట్ చేసి ఎలా ఉందో నా కమెంట్ సెక్షన్లో తెలపండి. సూపర్ ఉంది ఇది మాత్రం, నేను టేస్ట్ చేశాను, చాలా బాగుంది. సో మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే please like, share and subscribe my channel. Thank you.